మంత్రగాడు మాయచిత్రం. పూర్వం పలమూరు అనే గ్రామం ఉండేది. పచ్చని పొలాలు, నదులు, శివాలయం, చెరువులు ఎంత అందంగా ఉందంటే పక్షులు కూడా అక్కడ నుంచి వెళ్లదలచేవు కాదు. అయితే ఆ గ్రామంలో ఒక రహస్యం దాగి ఉండేది. ఒక పెద్ద వృక్షం. ఆ వృక్షం తడికింద ఎవ్వరికీ ఉండలేరు. పశువులు కూడా దగ్గరకు పోవు. పిల్లలు ఆ దారి మారుతారు. ఒకరోజు ఆ చెట్టు కింద ఓ పూర్ణచంద్రుడు అనే యోగి ధ్యానం చేస్తున్నట్టు గ్రామస్తులు చూశారు. అతను ఎవరో తెలియదు. కాని అతను అక్కడి నుంచి వెళ్లిపోగానే వృక్షం మారిపోయింది. మాండల్యం తగ్గిపోయింది. అప్పటినుంచి ఆ చెట్టుకి మంత్రవృక్షం అనే పేరు వచ్చేసింది. ఆ యోగి పేరు ఛత్రపతి ముని అని తరువాత తెలిసింది. ఆయన శిష్యులు చెబుతూ ఉండేవారు, ఛత్రపతి ముని దగ్గర మాయచిత్రం అనే ఒక గొప్ప అస్త్రం ఉంది. అది వేసుకున్నవాడికి మాయలతో ఆర్మీ కనిపిస్తుంది, శత్రువు భయంతో పారిపోతాడు. అది విని అప్పటి రాజు విజయసేనుడు ఆ మాయచిత్రం కోసం యత్నించసాగాడు. కాని ఆ అస్త్రం సాధించాలంటే ఒక పరీక్ష ఇవ్వాలి. మనసు శుభ్రమై ఉండాలి, ఎవరినీ మోసపెట్టకూడదు, స్వార్థం లేకుండా ఉండాలి. విజయసేనుడు ఆశ్చర్యపోయాడు. ఇది అస్త్రమేనా లేక తపస్సా అని ప్రశ్నించాడు. పరాక్రమంతో, వక్రబుద్ధితో ఎదిగిన రాజుకు ఆ అర్హత లేదు. కాని అతని కుమారుడు అరుణ్ కుమారుడు దయామయుడు, ధైర్యవంతుడు, నిజాయితీగలవాడు. ఆ బాలుడు 16 ఏళ్ల వయసులోనే తండ్రికి ఎదురుగా నిలబడ్డాడు. నీవు శక్తి కోసం కోపపడుతున్నావు, కాని నేను దాని వెనుక నైతికత కోసం వెళ్తాను. అతడు ఛత్రపతి మునిను గోప్యంగా కలిశాడు. పరీక్షలు ఎదురయ్యాయి. అడవి లోపల నిద్రలేని రాత్రులు, పాము బిలాల్లో ధ్యానం, ఆకలితో శరీరాన్ని సున్నితంగా మార్చుకోవడం. చివరికి అతడు ఆ అస్త్రాన్ని పొందాడు. అది నిజంగా ఒక ఛత్రం కాదు. అది ఒక శుభబుద్ధి, ఒక అహింసా మంత్రం. దాన్ని పఠించినవాడు స్వయంగా భయాన్ని తరిమేయగలడు. అరుణ్ రాజధానికి తిరిగి వచ్చి తండ్రికి అద్భుతంగా అర్థం చెప్పాడు. తండ్రిగారు, మీకు కావాల్సినది శత్రువుపై జయమా లేక ప్రజలపై ప్రేమనా? విజయసేనుడు మౌనంగా ఉండిపోయాడు. అతడు పట్టాభిషేకం తన కుమారుడికే ఇచ్చి తపోనిష్ట జీవితం ప్రారంభించాడు. అప్పటినుండి ఆ మాయచిత్రం ఒక మహాత్ముల చేతుల్లోకి వెళ్లిపోయింది. ఇప్పుడు అది ఎవరి దగ్గర ఉందో తెలియదు. కాని ఒకరు దాన్ని పొందాలంటే తన హృదయం శుభ్రంగా ఉంచుకోవాలి. ముగింపు. ఈ కథ మనిషి లోపలే ఉన్న మాయలు, ధైర్యం, నిజాయితీ అన్న విలువలపై ఆధారపడి ఉంటుంది. బయట మాయ కాదు, మనం ఎలా ఆలోచిస్తున్నామనే విషయమే నిజమైన మాయచిత్రం.